ఉద్యోగాల భర్తీకై కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలన్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవీఎల్తో కలిసి karimnagar లో ఆయన మీడియాతో మాట్లాడారు. అబద్ధాలు చెప్పి దొడ్డిదారిలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, నిజాన్ని నమ్మకుండా చేసి ప్రజలను తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. పదేళ్ల కాలంలో రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను గుర్తించి లక్ష అరవై ఒక వేల మందికి ఉద్యోగాలు అందించామన్నారు. మరో నలభై రెండు వేల ఆరు వందల యాభై రెండు ఉద్యోగాలకు పరీక్షలు నిర్వహించి ముప్పై రెండు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల చేశామని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి జీతాలు వేశారో లేదో నిజం చెప్పాలని డిమాండ్ చేశారు. తాను karimnagar గడ్డపైనే పుట్టి పెరిగానని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి భయంతోనే బండి సంజయ్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. ఇన్నేళ్లుగా మాట్లాడని మాటలు బండి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారని నిలదీశారు.
ఇంత క్రితమే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో నర్సు నర్సింగ్ ఉద్యోగాలకు స్టాఫ్ నర్సెస్ ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. అది ఎల్బీ స్టేడియంలో ఒక సమావేశం పెట్టి ఇవ్వడం జరిగింది. అయితే దానికి ఒక కారణం ఉందని చెప్పిండు. ఆ కారణం ఏంటంటే అక్కడే అతను ప్రమాణ స్వీకారం చేశాడు కాబట్టి మరి అదే వేదిక నుండి ఉద్యోగాలు కూడా నింపుతున్నా అనేటువంటి సంతోషంతోనే మరి అక్కడ పెట్టినట్టు కూడా వారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే ముఖ్యమంత్రి he's head of the state, రాష్ట్రానికి ప్రజాస్వామ్య వ్యవస్థలో కూడా ముఖ్యమంత్రి అతి ముఖ్యమైన పదవి, మొదటి పదవి కాబట్టి అక్కడ తన సంతోషాన్ని వ్యక్తపరచుకోవడం మంచిదే, చాలా మంచిది. కానీ తన సొంత రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసి తన ప్రభుత్వం ఉద్యోగాలు కనుక్కొని ఓ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు జరిపి ఆ నిరుద్యోగ యువకులకి ప్రాసెస్ అంతా జరిపి ఉద్యోగాలు ఇస్తే చాలా సంతోషం, చాలా బాగుండు. ఈ నియామకాలు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నియామకాలు డిసెంబర్ ఇరవై రెండు నాడు ఏడు వేల పైచిలుకు ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఆ నోటిఫికేషన్ ఇచ్చి వేగవంతంగా రిక్రూట్మెంట్ జరిపినాం. మరి సెప్టెంబర్లో, అక్టోబర్లో మరి ఎన్నికల కోడ్ రావడం వల్ల ఎన్నికల ప్రక్రియ, ఎన్నికలు, ఎన్నికల్లో మేము ఓటమి పాలు కావడము, నవంబర్, డిసెంబర్, జనవరి వరకు సమయం ఒక నాలుగైదు మాసాలు లేట్ అయింది. లేకపోతే నిజంగా ఇవి ఒక రెండు మూడు మాసాల క్రితమే ఇచ్చి ఉండే వాళ్ళు ఈ ఎన్నికలు రాకపోతే. రెండు వేల పద్నాలుగు నుండి పదహారు పది ఇరవై మూడు వరకు రిక్రూట్మెంట్ అయి జాబ్ చేస్తున్నారు. మేము జీతాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినాం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత, డిసెంబర్ మూడు నాడు మీరు గెలిచిన తర్వాత, మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిసెంబర్ మొదటి వారంలో, జనవరి మొదటి వారంలో మీరు వాళ్ళకి జీతాలు ఇచ్చారు. రేపొద్దున ఫిబ్రవరి ఫస్ట్ నాడు మళ్ళీ ఈ లక్ష అరవై వేల ఎనభై మూడు మందికి మీరు జీతాలు ఇస్తున్నారు. అవునా కాదా కదా? ఒక్క విషయం చెప్పు రేవంత్ రెడ్డి గారు.